బేకరీ ఇవన్నీ ఉన్నాయి మనకి. మరియు మనకి అక్కడ చాలామంది డివోటీస్ ప్రతి దినము వస్తుంటారు. పెద్ద పెద్ద క్యాంటీన్స్ ఉన్నాయి కాబట్టి వాటి కోసం అని చెప్పి మొట్టమొదటిగా తీసుకోవడము. ఈరోజు మనకి ఇది చాలా ముఖ్యము. మనకి పొల్యూషన్ ఎక్కువైంది. ఒక మనమందరూ కూడా we should go green అనే ఒక మూమెంట్ అయితే తయారైంది. దానికి అనుగుణంగానే మేము కూడా స్టెప్స్ వేసుకొని ప్రశాంతి నిలయంలో మనం కూడా ప్లాస్టిక్ ఫ్రీ అన్నాము. స్లోగా అలా ప్లాస్టిక్ ఫ్రీ చేసి మళ్ళీ ఇప్పుడు we also gone for recycling of all our waste కూడా చేస్తున్నాము. So now it is one more step towards that is ఈ గ్యాస్ని కూడా పైప్ ద్వారా తీసుకెళ్ళి we are going to have this. I'm so happy. మనము I think Puttaparthi Sathya Sai జిల్లా అంతా కూడా ఇలా మరి ఏజీపీ మీరే చేస్తారా మరి ఇంకా? I think you are the completely under, you got this area under you. So ఇప్పుడు సత్యసాయి జిల్లా అంతా కూడా మీరు పైప్ లైన్ చేసి మీరు గ్యాస్ ఇవ్వాలని, మీరు బాగా you should do well in future. And also I'm told here you have a gas filling station for vehicles. ఏదైనా CNG vehicles వస్తే, మొన్ననే జస్ట్ ఒక 2 months back somebody was asking me, CNG వెహికల్స్లో వస్తారు కదా.